Welcome to Vaartha. నేను దేవా. గత నాలుగు రోజుల నుంచి కూడా తెలంగాణలో ఎడతెరిపి లేకుండా కూడా వర్షాలు కొనసాగుతున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా కూడా ఈ వర్షాలు గత నాలుగు రోజుల నుంచి కూడా భారీగా పడుతున్నాయి. అంటే పలు జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కూడా కురుస్తున్నాయి. ప్రస్తుతం ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి హైదరాబాద్ వాతావరణ శాఖ కేంద్రం అధికారి శ్రీనివాస్ గారు ఉన్నారు. చెప్పండి సార్, ఇంకెన్ని రోజులు తెలంగాణలో వర్షాలు కొనసాగే అవకాశం ఉంది?
మనకి ఈసారి మాన్సూన్ తొందరగా ప ప్రవేశించిన తర్వాత మొదటి ఫేజ్‌లో ఒక నాలుగైదు రోజులు వర్షాలు పడిన తర్వాత, తర్వాత మనకి ఇంచుమించుగా ఒక డ్రై స్పెల్ నలభై, నలభై ఐదు రోజుల వరకు అడపాదడపా మోడరేట్ రెయిన్స్ తప్పించి కంటిన్యూస్‌గా ఈ రకంగా భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు అనేవి లేవు. దీనికి కారణం ఏంటంటే మనకి మన దగ్గరలోని సముద్ర ప్రాంతం పశ్చిమ పశ్చిమ మధ్య బంగాళాఖాత ప్రాంతంలో ఒక ఉపరితల ఆవర్తనం కానీ, లో ప్రెషర్ కానీ ఏర్పడినప్పుడు ఈ మాన్సూన్ గాలుల్లో ఒక చురుకుదనం వచ్చి కొంచెం మనకి మాన్సూను భూభాగం మీద యాక్టివ్ అయ్యి మనకి బాగా వర్షాలు పడుతుంటాయి. అటువంటి పరిస్థితి ఇంచుమించు నలభై, నలభై ఐదు రోజుల వరకు మనకి లేదు. అయితే గత వారంలో మనకి రెండు మంచి అనుకూలమైన పరిస్థితులు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. అలాగే ఒక ద్రోణి ఒకటి మనకి ఈశాన్య అరేబియన్ సముద్రం ప్రాంతం నుండి తెలంగాణ మీదుగా ఆ ఉపరితల ఆవర్తనం వరకు కూడా ఉండింది. ఈ రెండు కూడా మాన్సూన్ పీరియడ్లో మంచి ఈ ఈ మాన్సూన్ వానలని పెంచే పరిణామాలు. దానివల్ల ఏమైందంటే మనకు గత ఐదారు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా వర్షాలు పడినాయి. ముఖ్యంగా మనకి ఉత్తర తెలంగాణ, ఈశాన్య తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో అతి భారీ వర్షాలు, అత్యంత భారీ వర్షాలు కూడా మనకి నమోదైనాయి.
అంటే ఏ ఏ జిల్లాలకి red alert, orange alert, yellow alert జారీ చేసినట్టు?
మనకి గత మూడు రోజుల క్రితం మనకి ముఖ్యంగా నార్త్ తెలంగాణలోని ఐదు జిల్లాలకి మనం రెడ్ అలర్ట్ ఇచ్చాము. ఆ రోజు ఒక రెండు జిల్లాల్లో మనకి అత్యంత భారీ వర్షం అంటే ఇరవై సెంటీమీటర్ల పైబడి ములుగు జిల్లాలో ఒక చోట, అలాగే కుమరం బెల్ భీం జిల్లాలో ఒక చోట. ములుగులో రెండు రోజులు కంటిన్యూస్గా మనకి అత్యంత భారీ వర్షం ఇరవై సెంటీమీటర్ల పైబడి రికార్డ్ అయింది. అలాగే తెలంగాణలోని అన్ని జిల్లా ఇది ఉత్తర తెలంగాణలోని అన్ని జిల్లాల్లోనూ కూడా అతి భారీ వర్షాలు ఇంచుమించుగా ఈ నాలుగైదు రోజుల్లో రికార్డ్ అయ్యాయి. మిగిలిన రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లోనూ moderate rains up to four to five centimetres కూడా మనకి రికార్డ్ అయినాయి.
గంటకి ఎన్ని కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందంటారు?
గాలులు మనకి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు ఈ మాన్సూన్ పీరియడ్లో ఉంటాయి. అవి కొన కొనసాగుతాయి. అయితే మనకి ప్రస్తుతం పరిస్థితి ఏంటంటే మనకి ఈ అనుకూలంగా ఉన్నటువంటి ఉపరితల ఆవర్తనము ప్రస్తుతం మనకి ఉత్తర బంగాళాఖాతంలో బంగ్లాదేశ్, వెస్ట్ బెంగాల్ బార్డర్ దగ్గర ఒక అల్పపీడనం ఉండింది. అది ఈరోజు వాయుగుండంగా మారింది. మన దగ్గర ఉన్నటువంటి ఈ ఉపరితల ఆవర్తనం వెళ్ళి అందులో మెర్జ్ అయిపోయింది. అలాగే తెలంగాణ మీదుగా కొనసాగుతున్న ద్రోణి కూడా మరికొంత పైకి జరిగి ఇటు ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర ప్రాంతంలోకి పైకి జరిగినందువల్ల మనకి ఈ వర్షపాతం తగ్గిపోయే సూచనలు ఉన్నాయి. అయితే ఈ ఉత్తర తెలంగాణలోని జిల్లాల్లో మటుకు ఈరోజు రేపు కూడా ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఉత్తర తెలంగాణలోని జిల్లాలు ముఖ్యంగా నిజ నిర్మల్, నిజామాబాద్, ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు ఈ జిల్లాలకి yellow warning up to seven to twelve centimetres rainfall పడే అవకాశం ఉందని ఎల్లో వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మిగిలిన అన్ని జిల్లాల్లోనూ కూడా ఈరోజు రేపు కొంచెం మేఘావృతంగా ఉండి moderate rain up to four to five centimetres పడే అవకాశం అయితే ఉంది.
అంటే వర్షపు నీరు రోడ్లపై నిల్వ లేకుండా అటువైపు హైడ్రా అధికారులు అయితేనేమి, జిహెచ్ఎంసీ సిబ్బంది అయితేనేమి ఎప్పటికప్పుడు నాలాల దగ్గర క్లియర్ చేస్తూ ఉన్నారు. అంటే ఈ వాతావరణ శాఖ అధికారులు ఏమన్నా వాళ్ళకి సూచనలు ఏమన్నా జారీ చేస్తున్నారా?
ఇప్పుడు ఈ హైడ్రా తోటి ఐఎండి కోఆర్డినేషన్తో పనిచేస్తున్నామండి. హైడ్రా స్టాఫ్ ఇక్కడ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఒకళ్ళు ఉంటారు. మనకి ఏంటంటే now casting అని చెప్పేసి మన ఫోర్కాస్ట్ ఈ రోజుకి డిసైడ్ అయిన తర్వాత యాక్చువల్గా ఆ రెయిన్స్ పడుతున్నాయా లేదా అన్నది మనకి ఈ రాడార్లో క్లియర్గా కనిపిస్తుంది. ఈ రాడార్లో మనం క్లౌడ్ మాస్ చూసిన తర్వాత ఆ క్లౌడ్ మాస్ ఎటువైపు మూవ్ అయ్యే అవకాశం ఉంది డీటెయిల్డ్గా మనం ఇప్పుడు దీన్ని మరికొంత విస్తృతపరిచి సిటీలో మనం సర్కిల్ వైజ్ ఫోర్కాస్ట్ కూడా సర్కిల్ వైజ్ మ్యాప్లో ఎటువైపు క్లౌడ్స్ మూవ్ అయ్యే అవకాశం ఉంది, రాగల గంటలో ఏ పక్కన వర్షం పడుతుంది అన్న విషయాన్ని తక్షణం హైడ్రా స్టాఫ్కి చేరవేయడం, వారు వైర్లెస్ సెటిల్ ద్వారా క్షేత్రస్థాయిలోని ఈ ట్రాఫిక్ పోలీసులు, ఈ డ్రైన్స్ క్లీన్ చేసే వారికి వీరికి అందరికీ తెలియజేయడం వల్ల చాలా వరకు కూడా ఈ ట్రాఫిక్ ఇబ్బందులు ఇదివరకుటి మీద తగ్గించడానికి ప్రయత్నం అయితే జరుగుతుంది.
అంటే మరీ ముఖ్యంగా హైదరాబాద్ పట్టణ ప్రజలకు ఇంకెన్ని రోజులు వర్షాలు ఉండనున్నాయంటారు? అంటే అవసరం లేకుండా బయటికి రావచ్చా రాలేదనే కొంత సందిగ్ధత అయితే ఏర్పడింది ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు. దీనికి ఎట్లా చూస్తారు?
హైదరాబాద్లో అంత భారీ వర్షాలకి ఇంకా పెద్దగా అవకాశం లేదండి. ఈరోజు రేపు కూడా moderate rains four to five centimetres వరకు మాత్రమే అవకాశం ఉంది. యాక్చువల్గా ఈ రెయిన్స్ అయితే సిటీకి బాగా ఉపయోగమే, ఎందుకంటే గ్రౌండ్ వాటర్ లెవెల్స్ ఇవన్నీ పెరిగే అవకాశం ఉంటుంది. కానీ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ట్రాఫిక్ వల్ల ఎక్కువ ఇబ్బందులు అవుతున్నాయి. తక్కువ రెయిన్ఫే తక్కువ రెయిన్కే ఎక్కువ ట్రాఫిక్ ఇబ్బందులు కలుగుతున్నాయి. దీనికి కారణం ఏంటంటే మనకి నాలుగైదు సెంటీమీటర్ల రెయిన్ రెయిన్ అనేది పెద్ద రెయిన్ కాదు. కాకపోతే ఈ చుట్టుపక్కల ఉన్న నివాసాల్లో ఎవరికీ కూడా ఈ రెయిన్ వాటర్ని హార్వెస్ట్ చేయడానికి రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ అంటే మన ఇంకుడు గుంతలు కానీ ఇటువంటివి ఏమీ లేకపోవడం వల్ల ప్రతి వారు వారికి వారి ఆవరణలో పడిన నీటిని రోడ్డు మీదకి వదిలేసేస్తుంటారు. రోడ్డు మీదకి వదిలేసి డ్రైన్లోకి వదిలేసినందువల్ల సడన్గా ఒక ఈ ఐదారు సెంటీమీటర్ల రెయిన్ఫాల్కే మనకి ఈవెన్ కార్లు, స్కూటర్లు కొట్టుకుపోయే పరిస్థితి వస్తుంది. దా దీన్ని నివారించడానికి ఏంటంటే ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ బాధ్యత వాళ్ళు తెలుసుకుని కొంత ఈ వాటర్ వాళ్ళకు కూడా ఉపయోగం. యాక్చువల్ రెయిన్ వాటర్ అంటే first five to ten minutes water వదిలేస్తే తర్వాత that is the purest form of water. So దాన్ని స్టోర్ చేసుకోవడానికి కావాల్సినటువంటి ఈ ఈ పెర్కులేషన్ పిట్స్ ఇవి కనుక పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, గృహాలు వీళ్ళందరూ పెట్టుకుని ఎంతో కొంత వాటిని నీటిని వాళ్ళు ఈ వాన నీటిని బయటకు వదలకుండా వాళ్ళు ఉపయోగించుకున్నట్టయితే ఈ ట్రాఫిక్ ఇబ్బందులు ఇవి కూడా తగ్గించడానికి ఉపయోగపడుతుంది.